రెడీ నాన్న అందరూ? గుడ్ నాన్న. ఇప్పుడు ఇక్కడ నేను కొన్ని వాక్యాలు రాసిన పెట్టి అవి చదవాలి మీరు. ఇది చదవండి.
కాకి ఈక రాలింది. గీతకు టీకా వేసింది. బీర తీగ పాకింది. లలిత గీత గీసింది. తాత మీసం బాగుంది. రహీం పీక ఊదాడు.
ఇవే ఇక్కడ రాసి పెట్టిన, చదవండి.
కాకి ఈక రాలింది. రహీం పీక ఊదాడు. తాత మీసం బాగుంది. గీతకు టీకా వేసింది. లలిత గీత వేసింది. బీర తీగ పాకింది.
Very good. ఇప్పుడు ఏం చేయాలి నాన్న అంటే ఇక్కడ తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, ఈ ఇవి ఉన్న గుణింత అక్షరాలు ఇక్కడ రాయాలి మనం. అర్థమవుతుందా? ఇవి అచ్చుల గుర్తులు కదా. ఈ గుర్తులు ఏవేవి ఉన్నాయో ఆ అక్షరాలను ఇక్కడ మనం రాయాలి. ఉదాహరణకి ఇక్కడ తలకట్టు ఉంది కదా, తలకట్టు ఉంటే ఏం రాస్తారు ఇప్పుడు? ఇక్కడ రా తెచ్చి ఇక్కడ రాయాలి. దీర్ఘం ఉంది కదా, దీర్ఘం దేనికి ఉంది? పాకు దీర్ఘం ఇస్తే పా ఇక్కడ రాయాలి. ఈ యాక్టివిటీ చేద్దాం నాన్న ఇప్పుడు చూడండి. గుడ్ నాన్న, చూడండి ఇప్పుడు ఇది చదవండి నాకు. ఇది మొత్తం చదవండి నాన్న.
బీర తీగ పాకింది. లలిత గీత గీసింది.
వెరీ గుడ్. ఒకటే ఫస్ట్ ఒకటి చేద్దాం. బీరతీగ పాకింది. బీరతీగ పాకింది అనే వాక్యంలో తలకట్టు ఉన్న అక్షరాలు, దీర్ఘం ఉన్న అక్షరాలు, గుడి ఉన్న అక్షరాలు, గుడి దీర్ఘం ఉన్న అక్షరాలు, కొమ్ము ఉన్న అక్షరాలు మీరు ఇక్కడ ఇక్కడ నుంచి పికప్ చేసి ఇక్కడ పెట్టాలి నాన్న. ఫస్ట్ గుర్తించి పెట్టండి, చూద్దాం. ఫస్ట్ తలకట్టు ఏమేమి ఉన్నాయో పెట్టండి. చైత్ర చేస్తుంది ఒక ఆగండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేద్దాం.
నేను ఇది
ఆగండి, పెట్టి చదవాలి నాన్న. అవి చదివి ఇదేంది?
రా రా కాక్తాలు కట్టిస్తేగా
రా తల కట్టిస్తే వెరీ గుడ్. ఆ రెండు అయిపోయినాయా? ఇప్పుడు నెక్స్ట్ దీర్ఘాన్ని పెట్టినా. దీర్ఘాన్ని ఏమైనా ఉన్నాయా? చదవాలి, పెట్టి చదువు.
ప పక్ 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 దీర్ఘం ఇస్తే ప ప ప
పాక్ దీర్ఘం ఇస్తే పా అని చదవాలి. నెక్స్ట్ గుడి.
కగుడిస్తే కి
కా గుడిస్తే కి.
కి
ఇంకేమైనా ఉన్నాయా గుడితోని?
దగుడిస్తే the
very good. దా గుడిస్తే the.
the
Next గుడి దీర్ఘం చదవాలి నాన్న పెట్టి.
బగ్ గుడి దీర్ఘం ఇస్తే B గుడి దీర్ఘం ఇస్తే తి.
బి. Very good. ఇంకేమన్నా ఉన్నాయా? Very good.